రోజక్క పరిస్థితి తలుచుకుంటా రోజు రోజుకు బాధ అనిపిస్తున్నది. పాపం అది ఘోరంగా ఉన్నది. ఒక పక్కన ఆడుదాం ఆంధ్ర మీద సిఐడి కేసులు, ఇంకో పక్కన సొంత పార్టీల ఎత్తి పొడుపు మాటలు, మరో పక్కన అన్నా అన్నా అని గుండెల మీద పెట్టుకొని చూసుకున్న అన్న ఈ రోజు ఈ ఐరన్ లేక నువ్వు ఫస్ట్ మన పార్టీలకించి ఎలగొట్టుండ్లి అనంత కోపం మీద ఉన్నాడట. ఎందుకంటే మన పార్టీ సర్వనాశనం అయిపోయి సంకనాకి పోవటానికి సగం కారణం ఈ రోజానే. ఫస్ట్ దీన్ని ఎలగొట్టాలని ఆ పార్టీలకించి దరిద్రం పోతుందనే మైండ్ సెట్ తోటి జగన్ అన్న ఉన్నాడట. అసలు రోజా ఫోన్ చేస్తే అసలు ఫోన్లకు కూడా రియాక్ట్ అవుతలేడట. ఎన్ని మెసేజ్లు పెట్టినా ఆయన పట్టించుకుంటలేడట. ఎన్నిసార్లు ఆఫీస్కు ఫోన్ చేసినా లేడు, బిజీలు ఉన్నాడు, ఇప్పుడు మాట్లాడంట, తర్వాత మాట్లాడతాడంట. ఏం ముచ్చట్లు ఆమెకు రిపీట్ రిపీట్ వినబడుతున్నాయట. దీంతో నా బతికి ఏం కావాలి? జగనన్న నమ్ముకొని మందినంత అడ్డగోలుగా మాటలు నోరున్నదని ఇష్టం వచ్చినట్టు తిట్టిన, గంతగనం అడ్డమైన తిట్టు తిట్టినా నన్ను ఎవడైతే బుద్ధి ఉన్నోడు పార్టీలను అయితే చేర్చుకోడు. సొంత పార్టీ అయినటువంటి టీడీపీ వీకే, ఇటుపక్క బీజేపీ వాళ్ళని అడ్డగోలు మాటలంటే వాళ్ళు దూరం అయ్యే. కేఏ పాల్ పార్టీలకైతే అసలుకే పోలేను, వానికి ఎవడు చెప్పిండో ఏందో గానీ పంది లెక్క తింటది రోజా అని చెప్పి నన్ను అడ్డమైన మాట్లాడేసరికి నేను కూడా వాని గట్టిగానే వేసుకున్నా. ఇంకున్న అడ్డబుడ్డే పార్టీలు నాకు వర్కౌట్ కాదు. ఇంకా ఉన్నది ఒకటే ఒక్క ఆప్షన్, తమిళనాడు ఆప్షనే. చూద్దాం విజయ్ దగ్గరకు పోయి ఏమన్నా ఎలగబెట్టే కార్యక్రమం చేద్దామనే ఆలోచనలో ఉన్నదట రోజా మేడం. అయితే ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, ఓడలు బల్లైతే బళ్ళు ఓడలైతే అనే సామెత మనము ఇంటనే ఉంటాం ఎప్పుడు. ఇప్పుడు ఒక అప్పటి స్టార్ హీరోయిన్ గా పేరు సంపాదించిన అనుకుని ఫీల్ అవుతున్నటువంటి మాజీ మంత్రి ఫైర్ బ్రాండ్ గా మురిసిపోయినటువంటి రోజా సెల్వమణి విషయంలో అక్షరాల నిజమైంది. వైఎస్ జగన్ అధికారంలో ఉన్నప్పుడు నేను ఆడింది ఆట పాడింది పాట అని చెప్పి ఎప్పుడు వార్తలల్లా మైకుల ముంగట కనపడినికే తెగ ఆరాట పడుతూ మైకుల ముంగట అమ్మ నా బూతులు తిట్టుకుంటా అడ్డమైన మాటలు మాట్లాడుకుంటా నోటికి ఎంత అత్తే అంత తిట్లు తిట్టుకుంటా ప్రజలకు దగ్గరైతున్నా అనుకున్నది కానీ ప్రజలు ఈడ్చి దంతున్నారనేది ఎరకబట్టలేకపోయింది అధికార మదంలా. ఇక అటు విపక్ష నేత చంద్రబాబు అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, లోకేష్ అయితేనేమి, అబ్బో బో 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 సినిమా వాళ్ళను కూడా ఎవరిని వదలకుండా నాకు అన్నం పెట్టిందే సినిమా ఫీల్డ్ అనేది కూడా కృతజ్ఞత మర్చిపోయి అన్నంలో పీనట్టు అడ్డమైన మాటలు ఆడింది. బొచ్చు పీక్తారా పీకమని వచ్చి ఏం చేస్తారు మా అంటే రేపు చేస్తారా చేయమని రేపు చిట్కన వేలు మీద ఎంటక కూడా వీకలేరు. ఇగో ఇట్లా ఆనిముత్యాల్లాంటి అద్భుతమైన పదాలను వదిలినటువంటి ఫైరు బ్రాండ్ రోజా మాటలు ఎవరు మర్చిపోతారులా, ఎవరు మర్చిపోరు. అన్ని రోజులు ఒకటే తీరు ఉండవు కదా. ఇక నాకు జగన్ అన్ననే సపోర్ట్ ఉన్నాడు, నేను ఎంత అంటే అంత అంట, నాకేంది ఎవడు చెప్పేది అన్నట్టుగా నోటికి అడ్డు అదుపు లేకుండా అడ్డమైన మాటలు అనబట్టింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వైసీపీ పరిస్థితి అంతంత మాత్రం ఉన్నది. అందులో ఉన్నటువంటి లీడర్లే ఒక్కొక్కరు ఒక్కొక్కల దారి ఎత్తుకుంటున్నారు. ఇంకా దాంతో రోజా కూడా మొన్నటిదాకా ఇటలీలో తిరిగింది, ఇక ఇప్పుడేమో తమిళనాడులో తిరుగుతున్నది, ఇక మళ్ళీ ఇప్పుడేమో కనబడతలేదు. ఇప్పుడు ఏం చేయాలనేది అర్థమైతలేదు. 10 మందిని తిట్టిన నోరందా ములముల ములముల అనబట్టిందంట. ఉన్నట్టుండి ఆగమంటే నోరెందుకు ఆగుతుంది? ఇక ఈ 5 ఏళ్ళు టీడీపీ కూటమిని ఎట్లా ఎదుర్కోవాలనో రోజాకు అర్థమైతలేదట, మింగుడు పడతలేదట. ఏం చేయాలని అర్థం కాక రాత్రులు కూడా నిద్రపోకుండా కాలు కాలిన పిల్లి లేక అటు ఇటు తిరుగుతున్నదట. సెల్వమనేమో ఏయ్ నీ అవ్వ పండుకో, ఏం తిరుగుతున్నావే, నిద్ర పడతలేదు నీ సప్పుళ్లకు, పండుకోపో, ఏదైతే అయింది పో అని బెదిరించిన సుతం అట్లనే తిరుగుతుందంట నిద్రపోకుండా ఇల్లంతా.
ఇక ఓ పక్కనేమో లోకేష్ బాబు నా తానా రెడ్ బుక్ ఉన్నది మీ అందరి పని చెప్తా, నా తానా రెడ్ బుక్ ఉన్నది మీ అందరి పని చెప్తా అని అంటున్నట్టుతోని ఇంకా భయం అవుతున్నదట రోజాక్కకు. ఇక అందులో నా పేరు ఫస్ట్ లైన్లోనే ఉంటదని చెప్పి మస్తు ఫీల్ అవుతున్నదట. ఇక ఆమె ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో చేసిన అవకతవకల మీద ఆల్రెడీ సిబిఐ ఒక ఫోకస్ పెట్టిందన్న సంగతి తెలిసిందే. ఇంక అంతేకాకుండా విశాఖలో ఉన్నటువంటి రిషికొండ ప్యాలెస్ ను తొవ్వుట్లల్లా కట్టించుట్లల్లా మొత్తం గుండు గొరుగుట్లల్లా కూడా రోజా హస్తం ఉన్నట్లుగా ప్రచారం నడుస్తున్నది. అది నిజమని కూడా ప్రూవ్ అయ్యే అవకాశాలు కూడా లేకపోలేదంటున్నారు. ఏదేమైనా కానీ నోరు మంచిదైతే ఊరు మంచిదైతుందనే సామెత రోజాకు 2,00,000% యాప్ట్ అవుతుందని అంటున్నారు ఈమె సంగతి తెలిసిన వాళ్ళు, దగ్గర వంటి చూసినోళ్ళు.